అమ్మో అమ్మాయినా పార్ట్ సెవెంటీ ఫైవ్ రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. శంకర్రావుకి నొప్పి కాస్త తగ్గినట్లున్నా కూడా ఇబ్బందిగా అనిపించింది. హెల్త్ పరంగా అన్నీ కూడా చూసే స్పెషలిస్టులు ఉన్నారు. మనకు నచ్చితే ఆయుర్వేద పద్ధతిలో తగ్గించే విధానం కూడా అదే హాస్పిటల్లో ఉండడం ప్రత్యేకమన్నా ఒక్కసారి చూపించుకోండి. ఈయనకు కూడా ఇక్కడ డాక్టర్ గారు చెప్పిన వైద్యం చేయిస్తే తొందరగా తగ్గిపోయింది. అవేమీ ఆపరేషన్లు కాదు, ఏమీ కాదు, ఆయుర్వేద పద్ధతిలో ఇంట్లో వాడుకునే దినుసులతోనే వైద్యం చేస్తున్నారన్నా చాలా బాగుంటుంది అని చెప్పిన లక్ష్మి మాటలకు శంకర్రావు బాధగా అలాగే అన్ని నొప్పి భరిస్తూ ఉన్నాడు. విజయ మాట్లాడుతూ ఎక్కడా అని అంటుంటే మన రేవంత్కి తెలుసు, వాడే వాళ్ళ తండ్రిని తీసుకెళ్ళి జాగ్రత్తగా వైద్యం చేయించి తీసుకొస్తున్నాడు. చాలా వరకు కాళ్ళల్లో స్పర్శ వచ్చింది, లేకపోతే కాళ్ళు చచ్చుబడిపోయేవి. ఇంగ్లీష్ మెడిసినే కాక ఆయుర్వేద లో ఇచ్చే అమృతం లాంటి మెడిసిన్ కూడా వాడబట్టి ఆయన కాళ్ళు ఇప్పుడు సహకరిస్తున్నాయి, డ్రైవింగ్ చేయగలిగారు. ఎంత చిత్రం, మనసులో ఉంటే మార్గం కనిపిస్తుందని అంటూ నవ్వింది లక్ష్మి. సార్ వెళ్ళి చూపించుకోండి, డాక్టర్ గారు చూడటమే అన్నీ చెప్పేస్తారు, చక్కగా వైద్యం చేస్తారు, వెళ్ళండి సార్, ఆలస్యం చేయకండి ప్లీజ్ అన్నాడు హరిబాబు. సరే అని టిఫిన్ అది చేసిన తర్వాత శంకర్రావు, విజయ, అలేఖ్య, రేవంత్ నలుగురు కలిసి హాస్పిటల్ దగ్గరికి వెళ్ళారు. అదొక కుటీరం లాగా ఉంది, హాస్పిటల్ లాగా లేదు. చుట్టూ కూడా చెట్లు, ఎంతో హాయిగా అనిపించింది. పక్కనే చెరువు, ఆ చెరువు పక్కనే నేరేడు చెట్లు, చూస్తుంటే ప్రకృతి అందంగా ఉంది. కాస్త దగ్గరలోనే దేవాలయం ఏదో చిన్నది ఉంది. ముచ్చటగా కోనేరు. ఆ లొకేషన్ మొత్తం కూడా హాయిగా ఆనందంగా అనిపించాయి. రేవంత్ డాక్టర్ గారిని అడిగి వచ్చాడు. డాక్టర్ గారు ఇప్పుడే చూస్తారంట సార్, ఇప్పుడు ప్రస్తుతానికి జనం ఎవరూ రాలేదంట, అదృష్టం అని చెప్పాడు రేవంత్. డాక్టర్ గారు రమ్మనడంతో శంకర్రావు లోపలికెళ్ళాడు. విజయ కూడా లోపలికి వెళ్ళబోతుంటే అక్కడ ఉన్న సిస్టర్ ఆపేసింది. మిమ్మల్ని పిలుస్తారమ్మా, తర్వాత వెళ్ళండి అని చెప్పింది. అలేఖ్య తల్లి చేయి పట్టుకొని వదలకుండా కూర్చుని ఉంది. రేవంత్ అలేఖ్యని చూస్తూ ఇంకా భయం పోలేదా అని అడిగాడు. పోలేదు, ఇంకా ఉన్నట్లే అనిపిస్తుంది నాకు అన్నది అలేఖ్య. విజయ నవ్వుతూ భయం అనేది ఎందుకు తప్పించుకున్నావు, త తప్పించుకున్నావుగా, హాయిగా చక్కగా తల్లిదండ్రుల దగ్గరకు వచ్చేసావు, ఇక అది వదిలేయాలి. పీడకలలు వస్తే ఎలా మర్చిపోతామో ఇది కూడా అలా మర్చిపోవాలి, కానీ ఎప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి అన్న విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోవాలి తల్లి అని చెప్పింది విజయ. చెప్పడం చాలా సులభం, కానీ మర్చిపోవడం ఎంతో కష్టమన్న విషయం విజయకు తెలుసు. కానీ బిడ్డకు ధైర్యం చెబుతోంది. విజయ రేవంత్ వైపు చూస్తోంది. చిన్న వయసే కానీ కష్టపడి డబ్బులు సంపాదించి తండ్రికి సహాయం చేసిన వారికి అప్పు తీర్చేయాలన్న ఆశయం చాలా చక్కగా అనిపించింది. అందుకే రేవంత్ని చూసి గమనిస్తూ ఉంది. శంకర్రావుని పరీక్ష చేసిన డాక్టర్ వేదిక గారు, మీకు డ్రింక్ చేసే అలవాటు ఉందా అని అడిగింది. ఒకప్పుడు బాగానే చేసేవాడిని, కాస్త చిన్న వయసులో. పెళ్లి కాకముందు విచ్చలవిడితనంగా ఉన్న మాట నిజమే. పెళ్ళైన తర్వాత మాత్రం అప్పుడప్పుడు. కాకపోతే అంటూ ఉన్న శంకర్రావు మాటకు, కాకపోతే మీరు డ్రింక్ చేస్తే ఓవర్గా డ్రింక్ చేస్తారు అవునా అని అడిగింది వేదిక. అది నిజమే డాక్టర్ గారు అన్నాడు శంకర్రావు. అందుకే మీ లివర్ చాలా వరకు ఇబ్బందిగా ఉంది. మీరు ఎప్పటికప్పుడు జాగ్రత్తగా ఉండబట్టి ఇంకా కొన్ని తట్టుకుంటున్నారు. కానీ నిన్న ఏదైనా పడ్డారా మీరు అని అడిగింది డాక్టర్. లేదు, అనుకోకుండా ఒక దెబ్బలాగా తగిలింది అని చెప్పాడు శంకర్రావు. అందుకే మీకు ఆ నొప్పి కలిగే చోటికి నరాలు నొక్కుకున్నట్లయ్యాయి. లివర్ మీద కాస్త బర్డన్ని పడి ఇబ్బందిగా అనిపిస్తుంది. మీ ఆరోగ్యపరంగా లివర్ చుట్టూ కూడా సెన్సిటివ్గా మారిపోయింది. అయితే కొన్ని మెడిసిన్స్ ఇస్తాను, ప్రాబ్లం ఏమీ లేదు. మీరు ఇంగ్లీష్ మెడిసిన్ వాడుతున్నా కానీ నా మందులు వాడవచ్చు. కానీ మీకు నొప్పి అన్నీ తగ్గాలి అంటే మీరు వాటర్ ఎక్కువగా తాగాలి. ఈ మెడిసిన్ వాడేటప్పుడు మజ్జిగ, తేట వాటర్, సబ్జా గింజల నీళ్ళు, ఇంకా బార్లీ నీళ్ళు ఇలాంటివి ఏదో ఒకటి తాగుతూ ఉండాలి. ప్రతిరోజు కొబ్బరి నీళ్ళు లీటర్ వరకు కంపల్సరిగా తాగాలి. ఇక చెప్పిన ఆహారపు నియమాలన్నీ కూడా ఈ పట్టికలో ఉన్నాయి. మీరు జాగ్రత్తగా ఉండాలి. నన్ను మళ్ళీ వచ్చి కలవాల్సిన అవసరం లేదు. మీరు ఫోన్ చేస్తే మీ ఇబ్బందికి తగిన దాన్ని బట్టి మీరు ఉన్న ప్రదేశానికి మెడిసిన్స్ పంపించేస్తాను అని చెప్పిన డాక్టర్ గారి వైపు చూసి నమస్కరించాడు శంకర్రావు. కుటుంబం అనేది మన వెనక ఉన్నప్పుడు దాన్ని కాపాడుకునే రథసారథిగా మీరు చాలా బలంగా ఉంటేనే, కానీ లేకపోతే మీ కుటుంబం అంతా కూడా ఎంత ఇబ్బంది పడతారో మీరే గ్రహించుకొని ఇకపై మీ వ్యసనాలను వదిలేయండి. ఆవేశం ఉండదు. ఉప్పు తగ్గించేయండి. మీరు మామూలు భోజనం తీసుకోండి. సాధారణంగా సాత్విక ఆహారం ఎక్కువగా తీసుకోండి. ప్రతిరోజు అన్ని కాయగూర ముక్కలతో సాంబారు రసము, అలా ఆహారంలో గింజ ధాన్యాలు అన్నీ ఉండేలా చూసుకోండి అని వివరంగా చెప్పింది వేదిక. డాక్టర్ వేదిక వైపు చూసిన సిస్టర్ విజయను కూడా లోపలికి రమ్మని పిలిచింది. ఇద్దరికీ కూడా కొన్ని విషయాలు చెప్పింది. కొద్ది రోజులు మీరు అన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండడం మంచిది. నేను చెప్పినవన్నీ పాటించాలి. ఆ తర్వాత ఈ మందులు వాడిన తర్వాత ఒక మూడు నెలలకు మీకు ఎలా ఉందో అన్నీ కూడా నాకు ఫోన్ చేసి తెలియజేయండి. వాట్సాప్లో మెసేజ్ అయినా పెట్టండి. అప్పుడు మీకు ఏ మెడిసిన్స్ కావాలో అన్నీ పంపిస్తాను అని చెప్పింది డాక్టర్ వేదిక. శంకర్రావుని అక్కడున్న బెడ్ మీద పడుకోమని చెప్పడంతో పడుకున్నాడు. ఇంతలో వేరే డాక్టర్ గారు వచ్చి స్కానింగ్ని తీస్తూ ఉన్నారు. డాక్టర్ వేదిక ఆ డాక్టర్ గారికి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంది. స్కానింగ్ టెస్ట్ చేస్తూ శంకర్రావు ప్రాబ్లంని పూర్తిగా తెలుసుకుంటూ ఒక పక్కకు తిరిగినప్పుడు ఇబ్బంది పడుతున్న విషయాన్ని గమనించాడు డాక్టర్. ఇది మామూలుగానే కొద్ది రోజులవుతుంది, కానీ మీరు కారం, మసాలాలు, నూనె, ఉప్పు, ఇక నాన్ వెజ్ ఐటమ్స్ అన్నీ తగ్గించేసేయాలి. డ్రింక్ అస్సలు చేయకూడదు, చాలా ప్రమాదం. అలాగే అన్ని జాగ్రత్తలు చెప్పి ఉంటారు కదా మేడం అన్నారు డాక్టర్ గారు. చెప్పారు సార్ అని చెప్పింది. తను చెప్పిన విషయాలు రాసిన మెడిసిన్స్ అన్నీ కూడా చూపించండి. వెరీ గుడ్, అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి అంటూ నవ్వుతూ, భయమేమీ లేదు, చెప్పిన జాగ్రత్తలు పాటిస్తూ ఇచ్చిన మందులు వాడుతూ జాగ్రత్తగా ఉండండి అని చెప్పి పంపించేశారు. విజయకు ఆశ్చర్యమేసింది. అసలు చూడగానే ఎలా చెప్పేసిందో. తను చాలా తెలివిగల వాళ్ళు అని అంటుంటే వాళ్లకు కొన్ని నాడీ మండలం ద్వారా, కొన్ని కళ్ళ ద్వారా, చేతుల ద్వారా కూడా గోళ్ళను చూసి చెప్పగలుగుతారు అని అంటూ ఉండేవారు. ఆయుర్వేదం సిద్ధంగా మెడిసిన్ తెచ్చేవారికి అటువంటివి బాగా తెలుస్తాయి అని చెప్పారు మా నాన్నగారు అన్నాడు శంకర్రావు. ఇంటికొచ్చేసరికి లక్ష్మి భోజనం సిద్ధం చేసింది. శంకర్రావుకి చాలా బాధగా ఉంది. తనెంతో అపకారం తలపెట్టినా కూడా తన బిడ్డ విషయంలో ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా హరిబాబు కార్ డ్రైవ్ చేసుకుంటూ కొడుకుతో కష్టంలో వెళ్ళిన విషయం చాలా గొప్పగా అనిపించింది. తనకు ఉపకారం చేయాలనుకున్నాడు. ఎంత మంచివాడు హరిబాబు, వాడి మనసు తెలుసుకోకుండా ప్రవర్తించాను అని బాధపడ్డాడు శంకర్రావు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. స్టోరీ ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి చూసేవాళ్ళు. భగవంతుడు పంపించినట్లు ఈ ప్రాంతంలోనే హరిబాబు వాళ్ళు ఉండడం ఏమిటి? వాళ్ళు తమ కూతురుని ఇక్కడికి తీసుకురావడం, రేవంత్ తెలుసుకోవడం, రక్షించడం అన్నీ కూడా దైవ సంకల్పంలాగా ఆశ్చర్యం కలిగించింది. విజయ దేవుణ్ణి ప్రార్థిస్తుంది కదా, అందువల్ల దేవుడు హరిబాబు రూపంలోనే వచ్చి కాపాడినట్లు జరిగింది. హరిబాబును చంపాలి అని ప్రయత్నించడం కాక ఇంకా నా కూతుర్ని మీ బాధగా ఆలోచించాడు హరిబాబు. నువ్వు కూడా కుటుంబంతో సహా నాతో వచ్చేయ్, అక్కడే ఉందు గాని వైద్యం నేనే చేయిస్తానని చెబుతున్నా శంకర్రావు మాటలకు హరిబాబు నవ్వుతూ ఉన్నాడు. లక్ష్మి మాట్లాడుతూ, ఇక్కడ మందులు బాగా పడ్డాయి సార్, అందువల్ల ఆయన ఆరోగ్యం బాగుపడుతుంది. రేవంత్ పద్ధతి మారి చదువు మీద కూడా మనసు లగ్నం పెడుతున్నాడు, శ్రద్ధ పెడుతున్నాడు, బాధ్యతలు కూడా తీసుకుంటున్నాడు. అంతకన్నా ఏం కావాలి? వాడు ప్రయోజకుడవడానికి మంచి అవకాశం. ఒక చెడు ఒక మంచికి వస్తుందని ఆయనకు దెబ్బలు తగలడం కూడా తన కొడుకు విషయంలో మంచి జరిగింది. వాడికి చదువుపై శ్రద్ధ వచ్చింది, బాధ్యతల మీద కూడా శ్రద్ధ కలిగింది అని నవ్వుతూ చెప్పింది లక్ష్మి. అన్ని విషయాలు విన్న విజయ మంచి విషయమే అనంటూ జాగ్రత్తగా ఉండాలి, చదువు విషయంలో ఎంత ఖర్చైనా కూడా తెలియజేయండి, అందుకు మొహమాట పడవద్దు అని లక్ష్మికి వివరంగా చెప్పింది.
హరిబాబు మాట్లాడుతూ, ఇంకా ఎందుకమ్మా అలా సహాయం చేయడం, వాడేదో పని చేస్తున్నాడు కదా అంటుంటే, అది ఎంతవరకు, మొత్తం అంతా పూర్తిగా తగ్గిన తర్వాత నువ్వు అక్కడికి వచ్చేయాలి హరిబాబు అని చెప్పాడు శంకర్రావు. భోజనం కార్యక్రమాలు పూర్తయిన తర్వాత వెంటనే బయలుదేరారు శంకర్రావు, విజయ, అలేఖ్య. వెళ్ళేటప్పుడు టాటా చెబుతూ ఉన్నాడు రేవంత్. నిజంగా విరోధం కాస్త మంచి విషయమే అయ్యింది, ఏ గొడవలు లేవుగా అని కళ్ళు తుడుచుకుంది లక్ష్మి. రేవంత్ భుజం మీద చేతులు వేసి, మీ నాన్నకు కావాల్సిందేందో చూడు రేవంత్, ఎక్కువగా ఏది ఆలోచించకూడదు, ఏది ఎంతవరకు అంతవరకే అని అర్థం చేసుకోవాలి అంటూ కొడుకుని అర్థం చేసుకునేలాగా చెప్పింది కొడుకు మనసు తెలిసిన తల్లిగా లక్ష్మి. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.